ఊర పండుగ అనేటువంటిది తరాల తరాల నుంచి కూడా ఇక్కడ జరుపుకుంటున్నటువంటి పండగ. పెద్ద ఎత్తున శారదాంబ గద్దె నుంచి మరి అమ్మవార్లను తీసుకెళ్లి ఆయా ప్రాంతాల్లో ప్రతిష్టాపించుకోవడం జరుగుతుంది. ఆయా ప్రాంతాల్లో నుంచి ఇక్కడ ఏదైతే పరంపరగా వస్తున్నటువంటి వడ్రంగి వాళ్ళు అమ్మవార్ల ప్రతిరూపాలను మరి తయారు చేసి ఇక్కడ నిలబెట్టి ఇక్కడ నుంచి పూజలు చేసి పరంపర ఏదైతే ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవార్లు కొలవై ఉన్న నిలవై ఉన్నటువంటి పౌడాల దుబ్బలో మరి పౌడాలమ్మ, పెద్దమ్మ, అడెల్లి పోసమ్మ, మరి అదే రకంగా వినాయక్ నగర్ ప్రాంతంలో మహాలక్ష్మమ్మ, మరి మత్తడి పోసమ్మ, ఐచేతుల పోసమ్మ, ఈ రకంగా సిర్రపల్లి గడి దగ్గర సమ్మక్క, సారలమ్మ, కొండలరాయుడు ఇత్యాది దేవతలను పూజించుకోవడం అనేటువంటి జరుగుతుంది. నల్లపోసమ్మ దేవి రోడ్లో, నల్లపోసమ్మ మాలపల్లిలో, మరి ఈ రకంగా మరి అన్ని కూడా పూజించుకోవడం జరుగుతుంది. ఆ రకంగా అమ్మవార్ల ఆశీర్వాదం కోసం మరి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అవుతారు. తొట్టెలు ఏదైతే ఉన్నదో మరి తొట్టెల కింద ఉండి అమ్మవారి చల్లని చూపు ప్రత్యక్షంగా దొరికినట్టుగా భావించుకోవడం జరుగుతుంది.